రోడ్డు భద్రతా మాసోత్సవాలు పురస్కరించుకొని మెదక్ కొత్త బస్టాండ్ ఆవరణలో బుధవారం ఉదయం పదకొండున్నర గంటలకు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మెదక్ డిపో మేనేజర్ సురేఖ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించగా, మెదక్ జిల్లా అదనపు ఎస్పీ మహేందర్, మెదక్ ఎంఈఓ శ్రీనివాసరావు, శ్రీలేఖలు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఒకరు ఇచ్చిన రక్తాన్ని ఇద్దరికి ప్రాణదానం చేయొచ్చన్నారు. అన్ని దానాల కల్లా రక్తదానం మిన్న అని అన్నారు. జాతీయ రహదారులు జిల్లాలో నాలుగు ఉండడం వలన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి రక్తం చాలా అవసరమని అన్నారు. ప్రయాణికురాలు గీత తన రక్తాన్ని దానం చేశారు. ఆమె స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పిలుపునిచ్చారు.
ఈ యొక్క అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ మన దగ్గర రోడ్డు ప్రమాదాలు నేషనల్ హైవేలో ర- జాతీయత జాతీయత రహదారులు బాగా పెరగడం వలన ఈ యాక్సిడెంట్లు బాగా పెరుగుతున్నాయని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ యొక్క కొత్త సంవత్సరంలోనే జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, రోడ్డు సేఫ్టీ నిబంధనలు చు- చేయాలని అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అందరికీ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మన ప్రాణం మనకు ముఖ్యం కాబట్టి అందులో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మెదక్ బస్ డిపో ఆ, దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఇక్కడ దాతలకు ఎవరైతే రక్తదానం చేసిన దాతలందరికీ శుభాభినందనలు. ఎందుకంటే మనము సంవత్సరంలో అన్ని దానాల కన్నా ముఖ్య దానం మన యొక్క ర- రక్తదానం. సంవత్సరంలో నాలుగు సార్లు మూడు నెలల నాలుగు సార్లు మనం రక్తం దానం చేయొచ్చు. మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. ఒక్క రక్తదానం చేయడం వల్ల చాలా మంది ప్రాణాలు మనం నిలబెట్టచ్చు. చాలా మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. మన దగ్గర కూడా మనకు మెదక్ మెదక్కు మెదక్ నుంచి ఆ, సిద్దిపేట రోడ్డు అంటే Ramayampet road seven sixty five D G national highway ఉన్నది. అలాగే మనకు Medak to Narsapur seven sixty five national highway ఉన్నది. అలాగే మనకు ఆ, కాళ్లకల్ నుంచి రామాయంపేట వరకు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉన్నది. అలాగే వన్ సిక్స్టీ వన్ అల్లాదుర్గ్ సర్కిల్ ఉన్నది. మనకు నాలుగు మెయిన్ జాతీయ రహదారులు ఉన్నాయి. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగితే అవేర్నెస్ చేస్తున్నాం. అవేర్నెస్ చేయడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ అందులో భాగంగా పెట్టారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే టూ వీలర్స్ ఉన్నారో కంపల్సరీ హెల్మెట్లు ధరించాలి. అట్లాగే వెహికల్స్ ఉంటే సీట్ బెల్ట్ ధరించాలి. ఎవరు కూడా సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేయకూడదు. మన ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ప్రతి ఒక్క పౌరులు కూడా ఈ యొక్క ఆ, తెలిసి ఉండాలి నిబంధనలు, రోడ్డు నిబంధనలు. వేగం వద్దు ప్రాణం వద్దు అన్నట్టు మనకు చాలా స్పీడ్గా పోతున్నాం. మనం చూస్తున్నా కానీ మన కళ్ళెదురుగానే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు నివారించడానికి, ఆ ప్రమాదాలు కాకుండా ఉండడానికే ఎక్కువ శాతం యూత్ అనేటోళ్ళు thirty five to forty five years లోపల చాలామంది చనిపోతున్నారు. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ వల్ల చాలామంది చనిపోతున్నారు, సెల్ఫ్ స్కిడ్ అయ్యి. తర్వాత ఈ యొక్క రోడ్లు మంచిగా చేయడం వల్ల కూడా స్పీడ్గా పోయి కూడా అతివేగం వల్ల కూడా చాలా మంది చాలా మంది చనిపోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వాళ్ళు డ్రైవ్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరు డ్రైవ్ చేయొద్దు. ఎక్కువ ప్రమాదాలు డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కూడా జరుగుతున్నాయి. మనం ఎన్ని బ్రీత్ అనలైజర్ టెస్టులు పెట్టినా ఎన్ని పెట్టినా కూడా మన ప్రాణం మన ముఖ్యం. ముఖ్యంగా మనం ప్రయాణం చేసేటప్పుడు మన కుటుంబం నేను క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలని ఒకటి ఆ తలుచుకొని మనం నడుచుకోవాలి. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరిగిపోతున్నాయి అనుకోకుండానే. ఇప్పుడు ఆటోలో కూడా ఎక్కువగా ప్యాసింజర్స్ కూడా తీసుకుపోవద్దు, ఓవర్ స్పీడ్ చేయొద్దు, లెఫ్ట్ అండ్ రైట్ రోడ్డు మనకు రోడ్డు వెంబడి కూడా సిగ్నల్స్ ఉంటాయి, ఆ సిగ్నల్స్ అన్ని కూడా పాటించాలి. ఎందుకంటే ఒకసారి డ్యూటీ ఎక్కి మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తాం అనేది మన కుటుంబ సభ్యులకు అనుమానం ఉంటుంది. కాబట్టి ఆ, ఇటువంటి ప్రమాదాలు నివారించడానికి, అవేర్నెస్ చేయడానికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా దాతలందరికీ శుభాభినందనలు. ముఖ్యంగా ఈ యొక్క